హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. కౌశికి లిఫ్ట్ ఇస్తుందని చెప్పేసి ఆఫీస్కి బయలుదేరుతారు. ఈ లోపు మాత్రం కౌశికి సురేష్ను అపార్థం చేసుకొని చేసుకునేటట్టు నిషి చేసి కౌశిక్ని అక్కడి నుంచి కోపంగా పంపిస్తుంది. ఈలోపు సురేష్ బయటకు వచ్చి కౌశికిని చూస్తూ ఉంటుంది. ఏంటన్నయ్యా కౌశికి వదిన కోసం ఎదురు చూస్తున్నానే, ఏందబ్బి అసలు మా అమ్మ ఇదేం చేయింది, నీకు లిఫ్ట్ ఇస్తుందని నువ్వేలా అనుకున్న అబ్బాయి అని చెప్పేసి వైజయంతి అంటుండగా, అంటే కౌశికి వెళ్ళిపోయిందా అని చెప్పేసి సురేష్ అడుగుతూ ఉంటాడు. ఎప్పుడో వెళ్ళిపోయింది, అసలు వదిన లిఫ్ట్ ఇస్తానంటే మీరెలా నమ్మారు? తను ఎప్పుడో ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది, మీరంటేనే ఇష్టం లేదు తనకు, అలాంటప్పుడు మిమ్మల్ని ఎలా ఎక్కించుకొని తీసుకెళ్తుందని ఎలా నమ్మారన్నయ్య? వెనుక నుంచి వైజయంతి సైగ చేసి వెళ్దాం పదని చెప్పేసి వెళ్తూ ఉంటుంది. ఈలోపు జగదాత్రి ఏంటన్నా ఇక్కడ నిలబడ్డారు అని చెప్పేసి అంటుండగా, అసలు చూసావా మీ వదినకు నా మీద ప్రేమ ఉందని అన్నావు, కానీ ప్రేమ లేదు ఏం లేదని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి సురేష్ వెళ్తూ ఉండగా లోపలికి వస్తున్న జగదాత్రి అసలు ఏం జరిగింది, అన్నయ్య ఇంత కోపంగా ఉన్నాడు అని చెప్పేసి నిషిని అడుగుతుండగా, వదిన అన్నయ్యను డ్రాప్ చేస్తానని మాట ఇచ్చిందట, కానీ వదిన వెళ్ళిపోయింది అని చెప్పేసి నిషి అంటూ ఉంటుంది. అవునా, అలా ఎలా జరిగింది? వదిన అన్నయ్యని డ్రాప్ చేస్తానని చెప్పేసి అన్నయ్య ఇక్కడున్న తర్వాత వదిన ఎలా వెళ్ళింది అని చెప్పేసి జగదాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. ఏమో తన రేంజ్కి అన్నయ్య సరిపోడుకోవచ్చు, అందుకే వదిన వెళ్ళినట్టుంది అని చెప్పేసి నిషి అంటుండగా, లేదు ఎప్పుడు వదిన అలాంటి పొరపాటు చేయదు అని చెప్పేసి వెంటనే బయటకు వస్తుంది. ఇక మరోవైపు కౌశికి బాధతో వెళ్తూ ఉంటుంది. అసలు నేనంటే ఇష్టం ఉన్నట్టే ఒక్కసారి చూస్తాడు, అయిష్టంగా ఉంటాడు, అసలు ఇష్టమా అయిష్టమా అని చెప్పేసి మనసులో బాధపడుతూ ఉండగా ఈలోపు జగదాత్రి బయటకు వచ్చి కౌశికి వదినకు ఒకసారి ఫోన్ చేసి నిజమేంటో కనుక్కుందామని చెప్పేసి ఫోన్ చేస్తూ ఉంటుంది. వదిన మీరు ఆఫీస్కి వెళ్తున్నారా? సురేష్ అన్నయ్య మీకోసం ఎదురు చూస్తున్నాడు. ఏంటి జగదాత్రి, సురేష్ వెళ్ళిపోయాడని నిషి వాళ్ళు చెప్పారు కదా. లేరు, ఇక మీరు వెళ్ళిపోయాడని చెప్తే నేను కారు వేసుకొని వచ్చాను జగదాత్రి అని చెప్పేసి అంటుండగా, లేదు వదిన, అన్నయ్య మీకోసం ఎదురు చూస్తున్నాడు, తను స్కూటీ వేసుకొని వెళ్ళలేదు, బయటకు వచ్చి స్కూటీ చూస్తే లేరు కదా, అందుకే వెళ్ళిపోవచ్చని నేను వెళ్ళిపోతున్నా అని చెప్పేసి అంటుండగా, లేదు ఒకసారి మీరు రాండి అని చెప్పేసి ఈ విధంగా జగదాత్రి కౌశికితో అంటూ ఉంటుంది. మీరు బయటికి వెళ్ళారు కదా, మీరు ఇక్కడే ఉన్నారా, మీరు స్కూటీ వేసుకొని వెళ్ళారని వదిన అనుకొని ఇక వెళ్ళిపోయిందట, ఒక నిమిషం ఆగండి, కాల్ చేసి నిజం చెప్తానని చెప్పేసి జగదాత్రి సురేష్తో అంటూ ఉండగా, ఇప్పుడు గనక కౌశికి వదినకు నిజం తెలిసిందనుకో మా బండారం మొత్తం బయటపడుతుంది అత్తయ్య అని చెప్పేసి నిషి కంగారు పడుతూ ఉంటుంది. వెనక్కు వచ్చిందనుకో మొత్తం మనమే చేశాము, వీళ్ళ విడగొట్టేది మనమని తెలిసిపోతుంది అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉండగా కౌశికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈలోపు వదిన అన్నయ్య ఇక్కడే ఉన్నారు, మీరు వస్తున్నారు కదా, వస్తున్న జగదాత్రి అని చెప్పేసి కారు వేసుకొని వస్తుండగా, అబ్బే అదేందమ్మే ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉందంటే మళ్ళీ వెనక్కి రప్పిస్తున్నావేంటి అని చెప్పేసి వైజయంతి అడ్డుపడుతూ ఉంటుంది. అప్పుడు జగదాత్రికి అనుమానం వస్తూ ఉంటుంది. లోపు హాల్లో నిలబడతారు అందరూ. కౌశికి వస్తుంది. మీరు స్కూటీ వేసుకొని వెళ్ళారు కదా, మళ్ళీ ఇక నేను డ్రాప్ చేయమని నాకు ఎందుకు చెప్పినట్టు అని చెప్పేసి విధంగా అంటుండగా, లేదు నా స్కూటీ పంచర్ అయిందని నిన్ను లిఫ్ట్ అడిగాను కౌశికి, కాకపోతే నన్ను అపార్థం చేసుకొని నా మీద కోపంతో నువ్వు వెళ్ళినట్టున్నావు, అసలు ఇదంతా పక్కన పెట్టనియా, మీ స్కూటీ ఏది అని చెప్పేసి జగదాత్రి అడుగుతుండగా నిషి కంగారు పడుతూ ఉంటుంది. అసలు అన్నయ్య స్కూటీ ఎక్కడుందో, పంచర్ అయింది ఎక్కడ పెట్టారో ఒక్కసారి చూడు కేదార్ అని చెప్పేసి చుట్టుపక్కల చూస్తూ ఉండగా ఒక మూలకు పరద కప్పి ఉంటుంది. వెంటనే కేదార్ జగదాత్రిని పిలుస్తుండగా అందరు కలిసి ఇక అక్కడికి వచ్చిన తర్వాత ఆ కవర్ని తీసరికి స్కూటీ దాచిపెట్టి ఉంటుంది. మీరు స్కూటీ ఎక్కడ పెట్టారు అని చెప్పేసి అంటుండగా జగదాత్రి నేను ఇంటి ముందు పార్క్ చేసి పెట్టాను, పంచర్ అని చెప్పేసి కౌశికిని లిఫ్ట్ అడిగాను, అంటే ఇది ఇంటి ముంగటున్న స్కూటీ కాస్త ఇక్కడ దాచిపెట్టారంటే ఎవరో కావాలని చేసిన పని అని చెప్పేసి జగదాత్రి అంటుండగా నిషి వైజయంతి కంగారు పడిపోతూ ఉంటారు. వెంటనే కౌశికి అందరినీ నిలదీస్తూ ఉంటుంది. ఎవరు అసలు ఈయన బండిని కావాలని దాచిపెట్టి ఇంత పని చేసింది ఎవరు, అసలు మా ఇద్దరికి విడగొట్టాలని ఇదంతా పని చేసింది ఎవరు అని చెప్పేసి కౌశికి అందరినీ నిలదీస్తూ ఉంటుంది. ఎవరి మధ్య మనస్పర్ధాలు పెంచుదామని మీరు అనుకుంటున్నారని చెప్పేసి కౌశికి అందరినీ ప్రశ్నిస్తూ ఉంటుంది. తరా లేరా అని చెప్పేసి అంటుండగా ఈలోపు కీర్తి పాప వస్తుంది. జగదాత్రిని పిలిచి ఇక్కడ స్కూటీ ఎవరు దాచిపెట్టారో నేను చూశాను అని చెప్పేసి కీర్తి పాప జగదాత్రికి సైగ చేసి చెప్తుండగా నిషి కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే కౌశికి ఎవరు కీర్తి ఇక్కడ స్కూటీ పెట్టింది ఎవరు చెప్పు అని చెప్పేసి అంటుండగా నిషి వైపు చూపెడుతుండగా నిషి కంగారు పడుతూ ఉంటుంది. ఏ కీర్తి, నేను అక్కడ స్కూటీ పెట్టడం ఏంటి, పిచ్చి పిచ్చిగా ఉందా అని చెప్పేసి నిషి కంగారుతో అంటుండగా, అయినా మూగపిల్లవి నువ్వు అలా చెప్పడం ఏంటి అని చెప్పేసి అంటుండగా ఒక్కసారిగా నిషి అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది కౌశికి. అయినా నాకేం అవసరం ఈ స్కూటీ దాచిపెట్టడం, ఇదంతా వేయడం నాకేం అవసరం అని చెప్పేసి అంటుండగా కీర్తి పాప అబద్ధం ఎప్పటికీ చెప్పదు, మీరు నిజంగానే స్కూటీ దాచిపెట్టినట్టుగా అర్థమవుతుంది, అసలు మీరు ఎవరిని వీడగొట్టడానికి ఇదంతా ప్లాన్ వేస్తున్నారు అని చెప్పేసి జగదాత్రి నిలదీస్తూ ఉంటుండగా, ఏ జగదాత్రి నువ్వు నోరు మూయవే, మాకేమవసరం అని మేము ఎవరిని విడగొడతామే అని చెప్పేసి అంటుండగా, భలే ఉందమ్మి, ఏదో మా మీద నింద వేస్తున్నారు, అయినా మాకేమవసరం ఇదంతా కావాలని చేయడానికి అని చెప్పేసి వైజయంతి అంటుంటుంది. ఇక మీరు కావాలని చేశారని నాకు అర్థమవుతుంది, ఎందుకంటే కీర్తి పాప నిజం చెప్తుంది, నువ్వు చెప్పు కీర్తి పాప అసలు ఎవరు ఇదంతా ప్లాన్ చేసి చేశారు అని చెప్పేసి అంటుండగా జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఇక స్కూటీ దాచిపెట్టింది కాచి భర్త బూచి అని చెప్పేసి జరిగిందంతా వెంటనే కౌశికి చెప్పేసరికి ఇక కౌశికి, జగదాత్రి, కేదార్, సురేష్ షాక్ అయిపోతారు. అంటే మా ఇద్దరిని విడగొట్టడానికి ఇదంతా మీరు పక్కగా ప్లాన్ వేస్తున్నారు. అసలు నేను మా కుటుంబం నా కుటుంబం అని నేను నా భర్తను వదిలేసుకొని ఇక మీకోసం కష్టపడుతూ ఉంటే ఇప్పుడు నన్ను నా భర్తకు దూరం చేసి ఇంత అపార్థం చేయడానికి అసలు ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పేసి కౌశికి నిలదీస్తూ ఉండగా వైజయంతి కంగారు పడిపోతూ ఉంటుంది. అదే సమయానికి అయినా మీ ఇద్దరిని విడగొట్టాల్సిన నాకేమవసరం ఉందక్క, అయినా ఈ మూగపిల్ల అన్నీ లేనిపోని అని చెప్పి ఏదో నా మీద నింద వేయాలని చూస్తుంది అని చెప్పేసి అంటుండగా వెంటనే జగదాత్రి వచ్చి నిషి చెంప పగల కొడుతుంది. అసలు ఎవరే మూగపిల్ల కావాలని చేశావు, స్కూటీ దాచిపెట్టింది నువ్వే, కరెక్ట్గా కీర్తి పాప చెప్పుట్లా ఇప్పుడు లేనిపోని తప్పించుకోవాలని ప్లాన్ వేస్తున్నావా, నువ్వు చేసిందంతా భాగోతం ఎవరికి తెలియదంటున్నావని చెప్పేసి జగదాత్రి నిలదీస్తూ ఉండగా నన్ను కొడతావానే, నిన్ను ఇక్కడి నుంచి బయటికి పంపించబోతే నా పేరు నిషి కాదని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సురేష్కు కౌశికి సారీ చెప్తుంది. మిమ్మల్ని అపార్థం చేసుకున్నందుకు నన్ను క్షమించండి, మీరు వెళ్ళిపోయారని కోపంతో నేను కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాను, వీళ్ళ మాటలు విని ఇక మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను, సారీ అని చెప్పేసి జగదాత్రి సురేష్కి సారీ చెప్తుంది. అయినా వీళ్ళు నిజంగా వీళ్ళిద్దరిని విడగొట్టే ప్లాన్ వేస్తున్నారు జగదాత్రి, ఎందుకంటే వీళ్ళిద్దరు కలిసి ఉంటే వీళ్ళ ఆటలు సాగవనే ఆవను అక్కను విడగొట్టాలని పిన్ని ఉన్ను నిషి ప్లాన్ చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. అసలు స్కూటీ దాచిపెట్టి ఎలాగైనా బావ మీద అపార్థం చేసుకునేలా ఇక ఈ గడువు లోపల అపార్థం చేసుకొని అక్క బావను బయటికి పంపించేలా వీళ్ళు ఎలాగైనా ఇక ఈ ప్లాన్ వేసినట్టుగా అనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకు ఆ ఛాన్స్ ఇవ్వకూడదు, ఎలాగైనా బావను అక్కను ఏకం చేయాలి జగదాత్రి అని చెప్పేసి అంటుండగా అవును కేదార్, వీళ్ళకు ఆ ఛాన్స్ ఇవ్వకూడదు, ఎలాగైనా వీళ్ళిద్దరిని కలిపి ఇద్దరిని ఒకటి చేయాలని చెప్పేసి జగదాత్రి ఆలోచిస్తుండగా నిషి మాత్రం జగదాత్రి కొట్టింది గుర్తు చేసుకుంటుండగా వసే జగదాత్రి నువ్వు నన్ను కొడతావనే, నిన్ను ఎంత పెద్ద దెబ్బ తీయబోతున్నానో వెయిట్ అండ్ సీ అని చెప్పేసి నిషి అనుకుంటూ ఉంటుంది. అప్కమింగ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఒక చిన్న లైక్ చేయండి.